ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి మిఠాయి అండి. కొబ్బరి మిఠాయి అంటే మ్యాక్సిమం ఎయిటీస్ నైంటీస్లో పుట్టిన వాళ్ళకి తెలియకుండా ఉండరండి. చాలామందికి తెలిసిన స్వీట్ అండి ఇది. నైంటీస్లో పుట్టిన వాళ్ళకి ఈ కొబ్బరి మిఠాయి ఎలా తయారు చేసుకోవాలో నేను ఈరోజు చూపిస్తాను. తర్వాత విషయం ఏంటంటే, మేమైతే చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం ఫ్రెండ్స్ ఈ కొబ్బరి మిఠాయిని. వీధిలోకి వేరుశనగ పప్పులు, శనగపప్పు అంటే బఠానీలు, తర్వాత కొబ్బరి మిఠాయి అమ్మడానికి చాలామంది వచ్చేవాళ్ళండి. వాళ్ళ వెనకతలా వెళ్ళి అర్ధ రూపాయి పావలా ఇచ్చి మేము కొనుక్కునేవాళ్ళం. కొనమని మేము పేచి పెట్టేవాళ్ళం ఫ్రెండ్స్. కొంటే వాళ్ళు తక్కువ ఇస్తారని చెప్పి మా అమ్మగారే మాకు చేసి పెట్టేవాళ్ళు. అవన్నీ ఒక స్వీట్ మెమరీస్ అనమాట, అంటే తీ తీపి జ్ఞాపకాలు. అయితే మళ్ళీ నాకు ఇన్ని రోజులకి కొబ్బరి మిఠాయి తినాలి అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఈరోజు చేస్తున్నాను. ఎలా చేయాలో చెప్తాను. చాలా సింపుల్ రెసిపీ అండి. ఒక ఐదు నిమిషాలు ఓపిక పెట్టినట్టయితే అయిపోతుంది. ముందుగా నేను స్టవ్ వెలిగించుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని ఇదిగోండి ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను ఇందులో. ఇంతకు ముందే నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి, ముద్రగా ఉన్నది తీసుకుని ఇదిగోండి కాస్త పలుచగా ఇలా ముక్కలు చేసుకున్నానండి. తినడానికి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీకు కూడా ఇలాంటివి ఏమైనా స్వీట్ మెమరీస్ ఉన్నట్టయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? గ్లాస్ వాటర్ పోసాను కదా, ఒక నాలుగు యాలక్కాయలు చితగొట్టేసి వేస్తున్నానండి. అది మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. మా చిన్నప్పుడైతే మేము తినే ఐటమ్స్లో జీళ్ళు ఒకటండి, తర్వాత కొబ్బరి మిఠాయి ఒకటి, తర్వాత పంచదార చిలకలండి. పంచదార చిలకలు అయితే ఎక్కడ పెళ్ళైనా లేకపోతే ఏమైనా సార్లు అవి పెడతారు కదా, అక్కడికి పరిగెట్టుకుని వెళ్ళిపోయి వాళ్ళు ఒక చిలకిస్తారేమో అని చెప్పేసి ఎదురు చూసేవాళ్ళమి. వాళ్ళు అలాగా ఒక చిలకనిస్తే దాని తోక దాని తోక లేదా దాని ముక్కు లేదా దాని రెక్కలు అలా ఒక్కొక్క ముక్క విరగ్గొట్టుకుని తినేవాళ్ళం ఫ్రెండ్స్. అవన్నీ కూడా చాలా తలుచుకుంటేనే నవ్వొస్తుంది. మళ్ళీ ఇన్ని రోజులకి నాకు ఈరోజు చేస్తున్నాను అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, అర గ్లాస్ వాటర్ వేసాను కదా, నేను ఇందులో ఒక గ్లాస్ నిండుగా పంచదార వేస్తున్నాను అనమాట. ఇది మనకి చక్కగా పాకం వచ్చేలాగా కరిగించుకోవాలండి. చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈలోగా నేను కాస్త ఈ ప్లేట్లో నెయ్యి తీసుకున్నానండి. నేనైతే ఇందులోనే వేయాలనుకుంటున్నాను. చూస్తున్నానంటే అంటే ముక్కులు పైకి రావడం కోసం నేను ఇలా అక్కడక్కడ ఇలా వేస్తున్నానండి, అంటే బయటికి కనిపిస్తాయని చెప్పేసి.
దీని మీద పాకం వేసుకున్నట్టయితే మనకి చక్కగా పైకి ముక్కలు అత్తుకున్నట్టు వస్తాయన్నమాట. ఇదిగోండి ఇలా వేసాను. ఇలా వేసి ఇది పక్కన పెట్టేస్తాను. మిగిలిన ముక్కలు అయితే అందులో ఇప్పుడు నేను ఇందులో ఈ ఉన్న మిగిలిన ముక్కలు కూడా వేసేస్తున్నానండి. ఈ మనం పాకం వచ్చేదాకా కలుపుకోవడమే. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి నేను కొంచెం ఇందులో వాటర్ వేసుకుంటున్నాను. ఓకేనా? పాకంలో రావాలి. ఉండపాకం అంటే మనం వాటర్లో పాకం వేసేటప్పుడు అది ఉండలా అవ్వాలన్నమాట. అలాగని మరీ గట్టిగా అవ్వకూడదు. నేను మీకు చూపిస్తాను. ఓకే, చాలామంది ఏంటంటే ఫ్రెండ్స్ కొబ్బరి ముక్కలు ఫ్రై చేయాలేమో అనేసి అనుకుంటారు. అదేం లేదండి. మనం కాస్త పాకంలో వేసి ఇలా ఉడికించుకున్నట్టయితే అందులో ఏమైనా వాటర్ బేస్ ఉన్నా సరే, అంటే వాటర్ అది ఉన్నా సరే పోతుంది అసలు. ఓకే ఫ్రెండ్స్, పాకం అయితే వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా రావాలన్నమాట. అంటే దగ్గరగా చూపించడానికి నాకు ఇంకా వేరే వాళ్ళు ఎవరు తీయట్లేదు. స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వేసేస్తున్నాను. మనకి ఇదేంటంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది అండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా వచ్చిందండి. దీన్ని నేను ఎలా తీస్తానంటే కాస్త వేడి చేస్తాను ఫ్రెండ్స్. వేడి చేసి పళ్ళెంలోకి తీసుకుంటే వెంటనే వచ్చేస్తుంది. ఓకేనా?